ఒక చిన్న పాప ఉంది. వయసు ఆరేళ్ళు. ప్రతి చిన్నారి ప్రపంచం బొమ్మలతో నిండిపోతుంది. కానీ ఈ చిన్నారి ప్రపంచం ఒక్కటే, అమ్మ ఇంకా అమ్మ చీర. ఆమెకు ఇష్టమైన ఆట అమ్మ చీర కప్పుకోవడం. అప్పుడు అమ్మ వచ్చి మెల్లగా చీర సర్దేసి, నువ్వు నా చిట్టి తల్లివి అని కౌగిలించుకునేది. రాత్రులు కూడా ఆమెకు అమ్మే ప్రపంచం. అమ్మ జోలపాట వినిపిస్తే చిన్నారి కళ్ళలో నిద్ర కదిలేది. ఆ క్షణంలో ఆమెకు లోకమంతా అమ్మవడే. కానీ అదృష్టం అంత దయ చూపలేదు. ఆ చిన్నారికి పదమూడేళ్ళు కూడా నిండక ముందే అమ్మను కోల్పోయింది. ఆ ఇంట్లో నవ్వులు తగ్గాయి, కన్నీళ్లు పెరిగాయి. ఆమె గదిలో మిగిలింది ఒకే ఒక్క అమ్మ జ్ఞాపకం, ఆ చీర. ఆ చీరను గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉండేది. సంవత్సరాలు గడిచాయి. చిన్నారి పెద్దదైంది. తన జీవితంలో అత్యంత ముఖ్యమైన తన పెళ్లి రోజు వచ్చింది. ఆ రోజు ఆమె మెల్లగా అమ్మ అల్మారా తెరిచింది. అక్కడ అమ్మ చీర కనిపించగానే ఆమెకి గుండె ఆగినట్టయింది. చేతులు వణికిపోయాయి, కన్నీరు జారిపోయాయి. అయినా లోపల ఒక ఊరట, అమ్మ ఇంకా దగ్గరగా ఉందన్న భావన. ఆ రోజు ఆమె అదే అమ్మ చీర కట్టుకుంది. ఆ చీర మడతల్లో అమ్మ చేతుల స్పర్శ ఉంది. అమ్మ కనిపించకపోయినా ఆమె ప్రేమ మాత్రం నాతోనే ఉందని కొత్త జీవితం మొదలయ్యేప్పుడు అమ్మ ప్రేమని తోడుగా ఉంచుకుంది.